హాయ్ అండి, this is Syed videos. ఈరోజు ఎమ్మీ ఎమ్మీగా ఉండే ఒక రెసిపీ చేస్తున్నానండి. అదేంటి అంటే క్యాబేజీ పకోడీ అండి. క్యాబేజీ పకోడీ దీని టేస్ట్ ఒక్కసారి చూసారంటే ఉల్లిపాయ పకోడీ వేసుకోవడం మానేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి, చాలా బాగుంటుందండి. నిజంగా చాలా బాగుంటుంది ఇది. ఉల్లిపాయ పకోడీ కంటే కూడా చాలా సూపర్గా, నాకైతే సూపర్గా నచ్చేసిందండి. క్యాబేజీ కూడా అలాగే కట్ చేసేసుకొని నేను చెప్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోండి, చాలా బాగుంటుందండి. చూడండి, ప్రాసెస్ అంతా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఉప్పు వేసుకోండి. సాల్ట్ మనకి ఎంత కావాలి అనేది క్వాంటిటీని బట్టి వేసుకోండి, మీ రుచికి తగినట్లు. కొంచెం పసుపు కూడా వేయాలండి, కొంచెం వేసుకోండి, ఎక్కువ ఏం అవసరం లేదు, కొంచెం వేస్తే చాలండి. కొంచెం కారము, ఒక స్పూన్ కారం వేసుకోండి. అంటే పచ్చిమిర్చి కూడా వేసున్నాం కదా, అందుకనేసి ఇది కలర్ బాగా వస్తుంది, కారం కూడా టేస్టీగా అనిపిస్తుంది అనేసి కొంచెం కారం వేస్తున్నాను అంతే. ఒక స్పూను గరం మసాలా పౌడర్ అండి, అది కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. గరం మసాలా అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి, బాగా చేత్తో అలా పిసుకుతూ మిక్స్ చేసేయండి. దాని తర్వాత కొంచెం కార్న్ఫ్లోర్ వేయాలి. కొంచెం కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత ఇలా మిక్స్ చేసి దాని తర్వాత శనగపిండి వేసుకోండి. మనకి ఎంత కావాలి అనేది ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు, అసలు వేయకుండా కార్న్ఫ్లోర్తో అయినా వేసేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేనేంటంటే ఎక్కువ కావాలి కదా పకోడీ, కొంచెం ఎక్కువ కావాలి అందరికీ అనేసి శనగపిండి కొంచెం ఎక్కువ వేసానండి. ఎలా వేసుకున్నా సూపర్గా ఉంటాయండి పకోడీలు అయితే. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోండి, ఎక్కువ వేయొద్దండి, కొంచెం పొడి పొడిగానే ఉండాలి. కాసేపు పక్కన పెట్టామనుకోండి, క్యాబేజీలో ఉండే వాటర్ అంతా బయటికి వస్తుంది, కొంచెం చెమ్మ బాగుంటుందండి పొడి పొడిగా కలుపుకున్నామనుకోండి. దాని తర్వాత మళ్ళీ కాసేపు నానిన తర్వాత మనకి సరిపోతుందండి. కలిపేసి కాసేపు పక్కన పెట్టేశానండి. దాని తర్వాత ఇది బగారా రైస్ కోసము ప్రిపేర్ చేసుకుంటున్నానండి.
రైస్ కోసం ప్యాన్ పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసుకోవాలండి. మనకి ఎంత కావాలి అనేది ఆయిల్ చూసి వేసుకోవాలి. 2 కేజీలు రైస్ చేస్తున్నాను నేను. దాంట్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత చక్క మొగ్గ, బిర్యానీ ఆకు వేసేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకోండి. అది ఫ్రై అయ్యే లోపు టమోటాలు కట్ చేసుకుంటున్నానండి. ఆనియన్ బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు టమోటాలు వేసేయాలి. దీంతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నానండి. ఉప్పు కూడా వేసేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు వేసి బాగా ఫ్రై అవ్వాలండి. అది బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం గరం మసాలా, బిర్యానీ మసాలా, కారం 1 స్పూన్ కారం వేసేస్తానండి. కాసేపు మగ్గనివ్వండి ప్లేట్ పెట్టేసి. చూడండి బాగా మగ్గిపోయింది. ఇప్పుడు వేసుకోవాలండి కారము, గరం మసాలా, బిర్యానీ పౌడర్ అండి. ఒక్కొక్క స్పూన్ వేసుకుంటే చాలు. నా దగ్గర ఉంది పెద్ద స్పూన్లు అండి, దాంతో ఒక్కొక్క స్పూన్ ఫుల్గా వేసేస్తాను. మనం ఇంట్లో కాబట్టి కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదండి. చూడండి బాగా మగ్గిపోయింది. ఇంకా వాటర్ పోసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు నీళ్ళు ఉడకాలి కదండి, ఎసరు రావాలి. ఇలా ఉంటే చాలండి. బియ్యంలో నీళ్ళన్నీ వంపేసి ఇలా ఉన్నప్పుడు వేసేసుకుంటే చాలండి. వాటర్ బాయిల్ అవ్వాలి అనేసి అయితే ఏం లేదు. చూడండి ఉడికిపోతుందండి. ఇప్పుడు దమ్కి పెట్టేస్తాము. దమ్కి పెట్టేయండి, సరిపోతుంది. మూత పెట్టేసి మంట తగ్గించేసేయండి, దమ్కి పెట్టేసేయండి. ఇప్పుడు పకోడీ కోసం ఆయిల్ పెట్టేశానండి. చూడండి హీట్ అయిపోయింది. కొంచెం కొంచెంగా తీసుకొని వేసేయాలండి. మరీ లావుగా వేసుకోకండి, లోపల ఉడకదండి అస్సలు. పైన ఉడికిపోతుంది, లోపల పచ్చిగా ఉంటుందండి, అస్సలు ఉడకదు. చాలా లేట్ అండి ఇది అయ్యేది, ఉడికేది చాలా లేటు, అంత తొందరగా ఫ్రై అవ్వదు. అందుకనేసి చూసి కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోండి. చాలా బాగుంటాయండి, సూపర్గా ఉంటాయి. ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోకండి, చాలా బాగుంటాయి. నాకైతే బాగా నచ్చాయండి. ఒకసారి చేసుకొని చూడండి, ట్రై చేయండి. చూడండి ఎంత బాగా కలర్ వచ్చేసిందో. తీసేయండి, సరిపోతుందండి. తొందర తొందరగా మాట్లాడడంలో మాటలు తడబడతాయండి, ఏమనుకోవాకండి. చూడండి ప్రాసెస్ అంతా చూడండి. చూడండి అసలు ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయండి. మన రైస్ కూడా రెడీ అయిపోయింది. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.